నమస్కారం అండి, శ్రీ సాయి మారుతి జ్యువెలరీ వర్క్కి స్వాగతం. నేను మీ రాముని. సో ఈరోజు వచ్చి నేను ఒక రెండు ఉంగరాలు చూపిస్తున్నాను అండి. జెంట్స్ ఉంగరాలు రెండు మగవాళ్ళ కోసమని. సో ఒకటి వచ్చి పచ్చ ఉంగరం, పచ్చ అంటే రియల్ పచ్చ కాదు, ఇది ఎమరాల్డ్ గ్రీన్ అంటుంది, ఆర్టిఫిషియల్ స్టోనే కాకపోతే కాస్ట్లీ ఉంటుంది. ఇంకోటి వచ్చి నవరత్నాల ఉంగరం అండి. ఇది వచ్చి పన్నెండు గ్రాములు వేసాను. సో ఫస్ట్ మనం navratna ఉంగరం గురించి మాట్లాడుకుంటే, సో ఇది వచ్చి navratna ఉంగరం అండి. దీంట్లో డైమండ్ వచ్చి ట్వంటీ సెంట్స్ ఉంది. దీంట్లో డైమండ్ వచ్చి ట్వంటీ సెంట్స్ ఉంది. మిగిలిన రాళ్ళని దానికి అనుకూలంగా ఆ సైజులో అమర్చాను. సో ఇక్కడ వర్క్ చూస్తే ఇక్కడ నక్షి వర్క్ అంటారు. సైడ్లో నక్షి వర్క్ వచ్చి ఈ ఉంగరంకి సైడ్ ఇలా జాలీ వర్క్ అంటారు. ఈ ఉంగరంలో జాలీ వర్క్ వచ్చి ఇలా వస్తుంది అన్నమాట. జాలీ వర్క్ ఇది. ఇది పాత డిజైన్, కొత్త డిజైన్ ఏం కాదు కూడా. ట్రెడిషనల్ కొన్ని ఉంగరాలు ఎలా ఉంటాయంటే డిజైన్స్ ఏమైనా పాతవైనా ఎప్పటికీ బాగుంటాయి. సో దీంట్లో నవరత్నాలు వచ్చి అన్ని తొమ్మిది వచ్చాయి. డైమండ్ వచ్చి కాస్ట్లీ పడుతుంది, ట్వంటీ సెంట్స్ కాబట్టి అది. సో ఇప్పుడు నవరత్నాల గురించి మాట్లాడితే మనము నవరత్నం ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనము పేరు మీద చూసుకోవాలనుకుంటే స్పెషల్గా ఒక స్టోను రెండు స్టోన్లు ఉంటాయి అంతే. నవరత్నాలు మాత్రం అందరూ పెట్టుకోవచ్చు. నాకు తెలిసిన వరకు చాలామంది నేను జ్యోతిషకులతో మాట్లాడాను. సో నవరత్నాలు అందరూ పెట్టుకోవచ్చు అని చెప్పారు. కాకపోతే ఒక స్టోన్ పెట్టుకోవాలన్నప్పుడు మాత్రం ఆలోచించాలి. రూబీ కానీ, పచ్చ కానీ, కెంపు కానీ, ముత్యం కానీ మన పేరు మీద చూసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. సో నీలం అట్లా అంటే కొంచెం కొంచెం శనీశ్వరుడికి సంబంధించింది కాబట్టి కొంచెం చూసి మనము పంతులు గారు అడిగి చేసి మీకు సూట్ అవుతుందంటే వేసుకోవాలి. సో అలా సో నవరత్నాల గురించి వస్తే ఆ విషయం. సో నవరత్నాల ఉంగరం వస్తే ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, లేడీస్ పెట్టుకోవచ్చు, జెంట్స్ పెట్టుకోవచ్చు. లేడీస్ కంటే కొంచెం వేరే డిజైన్స్ ఉంటాయి, ఇది జెంట్స్ డిజైన్. లేడీస్ అంటే కొంచెం నైస్గా వస్తాయి, డిఫరెంట్గా వస్తాయి. లేడీస్కి నేను ఇవాళ ఇవాళ చాలా చేశాను. ఎలా అంటే టాప్స్ చేస్తాను నవరత్నాల్లో, నవరత్నాలు ఉంగరాలు చేశాను, నవరత్నాలు లాకెట్ కూడా చేశాను. వాళ్ళ ఫ్యాన్సీ నడుస్తుంది, ఫ్యాన్సీలో అట్లాంటి డిజైన్స్ వేస్తున్నారు. నవరత్నాల్లో నేను పెద్ద పెద్ద బీడ్స్ వేసి కూడా వేస్తాను, కాకపోతే రియల్ నవరత్నాలు కాకుండా డూప్లికేట్లో వేసుకుంటారు. పెద్ద పెద్ద బీడ్స్ అవన్నీ నవరత్నాలు వేసుకొని చేసుకుంటారు. కాబట్టి ఒరిజినల్గా ఉండేవి, డూప్లికేట్ ఉంటాయి. ఒరిజినల్ అంత పెద్ద వేసుకుంటే ప్రాబ్లం అని చెప్పి ఎవరు వేసుకోరు. నవరత్నాలు అనేవి ట్రెండే ఉందండి, వాళ్ళ ట్రెండే ఉంది. చాలా నైస్ కనిపిస్తాయి, ఫ్యాన్సీ కనిపిస్తాయి అనమాట. ట్రెడిషనల్ కనిపిస్తాయి, ఫ్యాన్సీ కనిపిస్తాయి. సో సో అందుకే navratna గురించి చెప్తే ఇది విషయము. సో నెక్స్ట్ వచ్చి ఈ పచ్చ ఉంగరం అండి. ఈ పచ్చ ఉంగరం వచ్చి ఇది ఎమరాల్డ్ గ్రీన్ అంటారు. ఇది ఆర్టిఫిషియల్ సింథటిక్ స్టోన్ ఇది, కానీ చాలా సైన్ ఉంటుంది, లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది. అరగది స్టోను, కంపెనీ ఉంటుంది. సో ఇది వచ్చి ఇది కూడా పది గ్రాములు వేసారండి. ఇది ఉంగరం చాలా సాలిడ్గా వచ్చింది, లావుగా వచ్చింది. టెన్ గ్రామ్స్ ఉంగరం ఇది. ఓకే, సో ఈ రెండు ఉంగరాలు వచ్చి ఇది కొంచెం ఫ్యాన్సీగా అయింది. ఇట్లాంటి ఉంగరం ఎక్కువ చూసి చూసి ఉండకుండా మీరు టోటల్ ఫ్యాన్సీ నేనే డిజైన్ చేశాను. ఇది ఆన్లైన్లో ఇస్తే అలా బాగుంటుందని చెప్పి కొంచెం ఫ్యాన్సీగా చేశాను. ఇది ఎలా ఉంటుందంటే డీసెంట్గా కనిపిస్తుంది, ఎక్కువ హెవీ కనిపించకుండా చాలా నైస్గా కనిపిస్తుంది. ఓకే అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Comment చేయండి. అంతే అండి, thank you very much.